ఈరోజు మన వీడియో వచ్చేసి ఏమంటే, నిన్న నైట్ అయితే నేను స్టవ్ ఏ విధంగా వాడుకోవాలనేది చూపించిన కదా. ఇప్పుడైతే ఆ స్టవ్ మీదనే నేను వంట చేస్తున్నా చూడండి. అన్నము ఆళ్లగడ్డ కర్రీ చేస్తున్నా. ఆళ్లగడ్డ కూరకు కూడా అన్నీ అయితే రెడీ చేసి పెట్టుకున్నా. అన్నం అయితేనే మళ్ళీ కర్రీ చేసి చూపిస్తా. చాలా తొందర అయితే అవుతుంది వంట. మేము ఎప్పుడు ఊరికి వచ్చినా చాలా ప్రయాసపడేతోడు మా ఆయన. ఎందుకంటే మమ్మల్ని బస్సుకి ఎక్కించి ఆయన సిలిండర్ కట్టుకొని వెనక నుంచి వచ్చేతోడు. ఇంక ఇప్పుడు ఇది తెచ్చుకున్నాం కదా, ఇంకా ఏం ఇబ్బంది అయితే లేదు మాకు. సిలిండర్తో పని లేదు, గ్యాస్తో పని లేదు. చాలా వంట కూడా తొందర అవుతుంది. ఎవరికన్నా నచ్చితే తెచ్చుకోండి. అన్నం అయితే ఉడికింది. గంజి అయితే వంచినా కదా, ఇప్పుడు సింపుల్గా కొద్దిసేపు మగ్గ పెట్టుకుందాం. ఇంకా ఈ వేడికి మగ్గుతుంది అన్నం, మూత తీయకుండా అట్లే పెట్టేసేయను. అన్నం అయితే మగ్గింది. తీసి పిల్లలకైతే పాలు కాబెట్టాలి ఇప్పుడు. పెద్ద గిన్నె లేనందుకు చిన్నది పెట్టేసినాము. ఇది పెద్ద పాల ప్యాకెట్ దొరకలే, అందుకోసం రెండు చిన్నవి అయితే తెచ్చుకున్నాము పిల్లలు. ఈ చివరిలో ఉండేది పాలు కాబెట్టుకునేది అది.
చక్కెర అయితే వేసిన, పాలైతే కాబెట్టిన. ఇది వచ్చేసి ఆలుగడ్డ కూర చేయడానికి నేను ఈ గిన్నె తీసుకున్నా. ఇట్లాంటి గిన్నె కూడా ఆ స్టవ్ అయితే తీసుకుంటుంది. ఇది వచ్చేసి కింద రాగి ఉంటుంది కదా, స్టీలే, ఇది కూడా తీసుకుంటుంది. ఇప్పుడు ఇందులోనే నేను ఆలుగడ్డ కూర అయితే చేస్తున్నా. మిషన్ ఆన్ అయితేనే మనకి శబ్దం వస్తుంది.
అది స్టవ్ కింద ఫ్యాన్ ఉంటుంది కాబట్టి ఫ్యాన్ శబ్దం కదా అది.
నూనె అయితే వేడైంది కదా, చూడండి కనిపిస్తుంది. చాలా తొందరగా హీట్ అవుతుంది. ఈ స్టవ్ వచ్చేసి మనం ఏడ కావాలంటే ఆడ పెట్టేసుకోవచ్చు, కింద కూర్చొని చేసుకోవచ్చు, గ్యాస్ పైన కట్ట పైన కూడా పెట్టి చేసుకోవచ్చు. ఎక్కడికన్నా ప్రయాణం అయిపోయేటప్పుడు కూడా మనం ఒక బ్యాగ్లో పెట్టుకొని పోయి చేసుకునే చాలా ఈజీగా అయితే ఉంది. ఎందుకంటే సిలిండరు అన్నీ మనకు చాలా భారం అనిపిస్తుంది. ఇది చాలా సింపుల్గా మనము బ్యాగ్లో అయితే పెట్టుకొని పోవచ్చు. టమాటాలు తొందర మగ్గాలంటే ఉప్పు వేసుకోవాలి ఇట్లా. పసుపు, అల్లము, కొత్తిమీర మిక్సీ పట్టినది, ఈ ఆలగడ్డ కర్రీ చేసేటప్పుడు ఉడకబెట్టైనా చేసుకోవచ్చు, ఇట్లయినా చేసుకోవచ్చు. కారం అయితే చివర్లో వేస్తున్నా. ఆలగడ్డలు ఉడకాలి కాబట్టి కొంచెం నీళ్ళు వేసుకోవాలా. కూర అయితే ఉడుకుతుంది. అంత లోపల నేను ఇక్కడ ఎల్లిపాయలు, ధనియాల పౌడర్ వేసి దంచుతున్నా. ఎల్లిపాయలు దంచుకున్నాం కదా, కొద్దిగా ధనియాల పౌడర్, ఇప్పుడు ధనియాల పౌడర్ వేసుకున్నాం. ఆలగడ్డ కూర అయితే రెడీ అయింది. స్టవ్ ఆఫ్ చేసేయడమే. ఇక్కడ ఒకటి శబ్దం వినిపిస్తుంది మీకు, అది కింద ఫ్యాన్ ఉంటుంది. ఆ ఫ్యాన్ ఎప్పుడైతే ఆఫ్ అయిపోతుందో అప్పుడు మనం స్విచ్ బంద్ చేసుకోవాలా. వంట అయితే పూర్తిగా అయిపోయింది. చూడండి, ఆలగడ్డ కూర, అన్నము. ఇంకా పిల్లలకైతే పాలు కాగబెట్టించిన కదా, ఇప్పుడు అన్నం తినాలి ఇంకా.